ఇక్కడ కూరగాయల పంపకం అయితే జరుగుతుంది. సో కవితక్క ఇప్పుడే వచ్చేసి కూరగాయలు అయితే
బాగా వంకాయలు గుచ్చుకుంది.
టమాటాలు ఇంకేవో బొట్టలు ఏమో తీసుకుని వచ్చింది. కొన్నావా కొట్టేసావా?
ఏ డబ్బులు ఇచ్చి మరీ కొనుక్కొచ్చిన నాలుగు వందల తొంభై
అందరూ డబ్బులు ఇచ్చే కొంటారు మరి. ఎంతైందక్క?
నాలుగు వందల తొంభై రూపాయలు.
టమాటాలు అన్నీ మాకే తెచ్చావా?
టమాటాలన్నీ మీకే, నాకున్నాయి ఇంట్లో.
ఓకే అక్క, మీకు మంచి గ్రైండర్లో వేసి పచ్చడి రుబ్బుదాం.
నా వెట్ గ్రైండర్ పోయింది సుంత, ఎవరు తీసుకున్నారో తెలియదు. వెట్ గ్రైండర్ లేదు, సీతజ వస్తే తెలుస్తుంది ఎవరికన్నా ఇచ్చిందా ఏంటి అనేది. నాకు కనపడట్లేదు ఇంట్లో.
వెట్ గ్రైండరు
నేను పాలకు వచ్చినా నీకు కనపడి పాలు తీసుకెళ్తానని చెప్తా. వాటర్కి వచ్చినా నీకు కనపడి నేను తీసుకెళ్తాను చెప్తా.
ఆహా, సీతజ ఉంది కదా, గబుక్కున తీసుకొని వెళ్ళిందేమో.
మేము పచ్చడి పెడతాను సరే గ్రైండర్ పోయింది అంటుంది. చూసారండి ఎన్ని అబద్ధాలు చెప్తుందో.
నేను మొన్ననే
ఛీ, ఈమె కోసం ఎంత త్యాగం చేశా నేను.
దోశ పిండి మొన్ననే రుబ్బి పెట్టుకున్నా.
వీడియో అక్క నిజంగా చెప్పక్క, వీడియోలు
రేపు
సీరియస్గా చెప్తున్నా, వెన్నెల ఇంట్లో వెట్ గ్రైండర్ ఉందా?
తీస్తున్నా పచ్చడి పెడదామని చెప్తున్నా నేను. కడుపు నొప్పి వస్తుందా? నేను ఇందాకలే.
కడుపులో నొప్పి.
అది చెప్పి
సో ఇప్పుడు ఇంకా కీరా తీసుకొచ్చింది అక్క.
కీరా ఆనంద్ తీసుకుంది కావాలని, సరే నాన్న అదే ఏరుకుంది కీరా
అసలు తిననే తినదక్క.
తింటది
కావాలని.
సరే,
పెరుగు కట్ చేస్తే యోధాని ఉండింది ఈవినింగ్ టైంలో.
ఎంత వంకాయలు ఎంత?
వంకాయలేమో నా కోసం తెచ్చిన, అర కేజీ నలభై రూపాయలు వంకాయలు.
ఆల్రెడీ కూరగాయలు కొనొచ్చిన దగ్గర మళ్ళీ ఎంత?
నేను రేపు
కాదు ఎంత అంటే వీళ్ళు యూట్యూబ్లో తెలుస్తుంది కదా ఎంత అనేది.
నలభై రూపాయలు కాదు, అర కేజీ నలభై,
కిలో నలభయా? టమాటా టమాటో
కేజీ వంకాయలు ఎనభై రూపాయలు అంటే హాఫ్ కిలో.
టమాటా కేజీ అరవై. అవి
కేజీ అరవయా?
కానీ వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయి అక్క, మాకు కూడా ఒక అరకిలో తేవాలి.
ఇదేం చేస్తుంది ఇది?
ఫస్ట్
పెద్ద
ఏమిటే ఏం చేస్తా ఉండవు?
పెద్ద టాస్క్ ఇది నాకు, ఆనియన్స్ కట్ చేయడం.
ఏం టాస్కో? ఎందుకు వంట క్లాస్ ఊరికనే వస్తుందా?
చూడు మామ, నీ లెక్క అదే నీ లెక్కనే ట్రై చేస్తున్నా, సన్నగా దురుపుతావుగా నువ్వు కూడా.
ఎగ్స్ ఉడుకుతున్నాయి, అదైతే ఒకసారి చూడండి.
ఓకేనా?
ఎగ్స్ ఎక్కడ పెట్టింది?
అవునా?
ఉడికిపోయాయా?
రెండు కేజీలు తెచ్చిన, నీకే చందు తెమ్మన్నాడు ఆనియన్స్.
ఆనియన్స్
అవునక్క, ఆనియన్స్ నేను రేపు బిర్యానీ కోసం ఫ్రైడ్ ఆనియన్స్ చేద్దామని. ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా చేయాలో చూపిస్తాను.
గోపి కదా.
సరే నువ్వు ఒక కేజీ తీసుకొని నాకు ఒక కేజీ రాదు, అవి కావాలంట చందు.
వద్దక్క ఉంచు, నాకు కావాలి. మొత్తం ఫ్రై చేయాలి మొత్తం ఆయిల్లో. అమ్మా
ఈ మూడు ఇక
ఏ నువ్వు రేపు ఉండవు కదా ఎట్లాగో, రేపు మధ్యాహ్నం చేసుకుంటాం.
ఏం బిర్యానీ మామ? నేను సాటర్డే ఏమో అనుకుని అమ్మయ్య అనుకుంటున్నా, రేపు ఫ్రైడే మామ, నాకు తెలియదు. సండే చేయమా, సాటర్డే చేయమా?
సాటర్డే మేము తినాం.
నాకు కొంచెం మరి.
నీకు వచ్చే అంత అది నేను కాపాడుకోలేను.
రేపు సాంబార్ చేద్దామని వస్తుంది కదా.
సరే నేను కట్ చేస్తలే.
బయటికి వెళ్తే కాళ్ళు ఎరుగుతాయి. అది ఇప్పుడు కూడా పెట్టను.
కాదు మామ, ఎట్లా చెప్పు?
ఏంటి ఎట్లా చెప్పాలి?
బిర్యానీ చెయ్యి మామ చెయ్యి మామ అంటే మేము లేనప్పుడు చేయడం కరెక్టేనా చెప్పు మామ?
సరే చేస్తా, నువ్వు ఉన్నప్పుడు చేస్తా.
నేను ఉన్నాను కదా రేపు ఆఫీస్లో.
సరేనే, రేపు నువ్వు వచ్చిన తర్వాత చేస్తాం తీ.
నైటా? ఓకే, నైట్ చేసిన అనుకో సాటర్డే కూడా తినొచ్చు. మిగిలింది ఎందుకంటే మాకు ఆ రోజు సాటర్డే ఆఫీస్ ఉండదు.
సరే సరే చేస్తాలే.
నిజం కదా మామ?
నిజం, అ- అబద్ధం కాదు, నిజం.
Thank you మామ, thank you so much.
ఉమ్, సరే.
ఏంది యోదమ్మా?
అబ్బా, ఏం లేదులే.
నన్నేనా?
వంకాయలు అయిపోయినాయి, కూరగాయలు.
ఈ అక్క గ్రైండర్లో నిజంగా అక్క గ్రైండర్లో వేస్తే బాగుంటుంది పచ్చడి.
బాక్స్ ఉంటాయి కదా
నేను మొన్న కూడా అడిగాను నిన్ను, నువ్వు మొన్న కూడా నాకు ఆ, సరే అన్నావు.
ఇక్కడ ఒక బాక్స్ ఉంటుంది ఇక్కడ కొత్తిమీర.
మీ సిస్ మీ చెల్లెలకి ఏమైనా ఇచ్చారేమో అక్క?
చెల్లి వాళ్ళు చెల్లి తీసుకెళ్ళదు.
తీసుకెళ్ళి వెనక వాళ్ళు ఏమన్నా?
నాకు డౌట్, శ్రీతజాకి ఎవరికి ఇస్తుంది?
నాకు తెలీదు శ్రీతజ ఏమన్నా, నేను ఇవ్వలేదు. ఒకవేళ శ్రీతజ ఏమన్నా
నాకు డౌట్, శ్రీతజాకి
ఉమ్.
ఇచ్చిందేమో అని.
ఎవరికి ఇస్తుంది?
ఎందుకు ఇస్తుంది?
అదే అంటున్నా, ఎవరికి ఇస్తుంది?
అంటే ఎవరన్నా అడిగితే పక్కన వాళ్ళు లేకపోతే ఎవరన్నా అడిగితే ఇచ్చిందేమో అని నేను అనుకుంటున్నా. ఇక దానికి ఒక్కదానికే తెలియాలి.
ఓ అక్కో, మొన్న మీ ఇంట్లోంచి ఎవరు వెళ్తున్నారని చెప్పేసి ఆనంద్ అన్నది అక్కో.
ఆనంద్ ఉరుక్కుంటూ వచ్చింది.
ఆనంద్ ఉరుక్కుంటూ వచ్చింది.
డాడీ రమ్మని ఉండదని డాడీ తిట్టారు బాబు నన్ను.
ఆన్ ఆనంద్
ఆనంద్ ఇప్పుడు పోస్ట్ చేసింది.
నిన్న వీడియోస్ చేశారు.
అప్పుడు నువ్వేం చెప్పాలి? మా చందమామ అందరికీ రిలేటివ్స్ అని చెప్పాలి.
మామ అందరు మామ
నేను చూస్తలే దాని ముందు సి- నాకు ఆ వెట్ గ్రైండర్ గురించి తెలుసు.
టెన్షన్ పడకమ్మా, ఎందుకు చెప్పనా, if in case అది మన ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టాలి అని అంటే సీసీ కెమెరాలు దాక్కోకూడదు, ఎందుకంటే అది ఎగ్జాక్ట్గా మన ఇంట్లోకి
సరే
వస్తే పిచ్చి మొహం.
కన్ఫర్మ్ చేసుకొని ఆంటీ దగ్గరకు పోయి అడుగుదాం, ఓకేనా?
ఒకటి క్లారిటీగా దాని విలువ నాకు
Don't worry,
పిలువ అంటే పిలువ అది కొంచెం.
కాదు. అట్లా ఇంట్లోకి ధైర్యంగా వచ్చి తీసుకెళ్తున్నారంటే ఇంకా ఏముంటది అంటే మనం మనం సెక్యూర్డ్గా లేనట్టు.
సెక్యూరిటీ లేనట్టు. మనం అంటే అమ్మా
డోర్ తీసి పడుకోవడం, డోర్ తీసి పైకి రావడం.
ఎగ్జాక్ట్లీ. నేను మా అమ్మకి చెప్తా, వాళ్ళైతే డోర్ తీసుకొని పడుకుంటారమ్మా పడుకుంటారమ్మా అని.
అగో అదే మరి చెప్పేది.
మా అన్నను మొన్న చెప్తే నేను నమ్మలే పిచ్చి.
వీళ్ళు మళ్ళీ డోర్ వేసుకుంటారు తెలుసా, బయట డోర్ తీసి.
మొన్న ఒక్కరోజు ఎందుకు చెప్పినా కదా మామ.
నాకు ఆనంద్ చెప్పింది భయపడి ఉరుక్కుంటూ వచ్చింది.
అవును
డాడీ తిట్టారు తెలుసా, నీకు ఊరికే భయం, ఎవరు తీసుకోవాలి.
నీకు ఊకే భయమని నేను చెప్పా, నేను చెప్పా భయం నీకు అని.
మా ఒక్కసారి పైకి రా చెల్లిరా.
వీళ్ళిద్దరూ బయట డోర్ తీసి బెడ్రూమ్ డోర్ వేసుకొని పడుకుంటారు వీళ్ళు.
ఓ
అది అమ్మ నేను చాలా సార్లు మధ్యాహ్నం పూట ఇంట్లో ఉన్నప్పుడు మార్నింగ్ అయినా సరే నేను స్నానం చేసి వచ్చినా, నేను
మేము అసలు ఎప్పుడున్నామమ్మా ఇంట్లో చెప్పు.
అది ఎప్పుడు పోయిందో మీకు తెలుసా?
బయటకు వెళ్ళి వచ్చినా అది తెలీదు.
మీరు మరి ఎట్లా మరి ఎట్లా అంటున్నావు?
నేను సాయంత్రం చూసా, నాకు మిక్సీ ఉంటది ఇందాక పైకి వచ్చేటప్పుడు.
ఆ, ఎప్పుడు సాయంత్రం చూసావు?
అట్లా నువ్వు లాస్ట్ టైం పట్టింది ఎప్పుడు చెప్పు?
ఆగు ఆగవే, నేను మొన్న టూ డేస్ బ్యాక్ నేను ఇడ్లీ రుబ్బి పెట్టి ఎండినాక నేను మళ్ళీ అక్కడ పెట్టేసా, తుడిచి దాని ప్లేస్లో అది పెట్టా.
Two days back.
మిక్సీ ఉంటుంది, మిక్సీ పక్కన రైస్ కుక్కర్ ఉంటుంది, చివరికి వెట్ గ్రైండర్ ఉంటుంది.
ఉమ్,
నాకు వీలుగా పెట్టుకున్నా అవి. అయితే ఇది రాత్రి తీసుకొచ్చి మూకుడు అక్కడ పెట్టింది.
అన్న నీ బాక్స్ నాకు కొత్తిమీర
నేను అప్పుడు కూడా గమనించలేదు, పొద్దున కూడా గమనించలే హడావుడికి. నేను పైకి వచ్చేటప్పుడు ఎందుకంటే అన్నం వండుదామని రైస్ కుక్కర్ తీస్తూ అదేంటి ఇక్కడ వెట్ గ్రైండర్ ఉండాలి
ఉమ్.
కొత్తిమీర బాక్స్.
కదా, వెట్ గ్రైండర్ లేదని అంటే ఓహో ఒకవేళ సునీత ఏమన్నా పప్పు నానబోసిందేమో రుబ్బడానికి నా శ్రీతజ శ్రీతని అడిగితే ఇచ్చిందేమోలే,
నేను అసలు మా ఇంట్లో కూడా మా ఆయన
చెప్పని అక్క బాబాయ్
శ్రీతన్ ఇచ్చిందేమోలే అన్నట్టుగా పైకి వచ్చినాక అడుగుదాంలే అని అప్పుడు కూడా మర్చిపోయినా.
చెప్పండి.
ఎందుకో మళ్ళీ సడన్ గా గుర్తొచ్చి అడిగా కదా, లేదక్క నేను తేలేదు అనేసరికి కిందికి వెళ్ళి మొత్తం ఎత్తిన, పోనీ ఏమన్నా కింద పెట్టిందా ఎక్కడన్నా తీసి దానికి ఏమన్నా అడ్డొస్తే అని మొత్తం ఎతికా, ఇల్లంతా ఎతికా, లేదు. ఇక శ్రీతజ వస్తే అది ఎవరికన్నా ఇచ్చిందా అడుగుదాము, ఎవరన్నా పక్క వాళ్ళు కానీ ఎవరన్నా అడిగితే ఇచ్చిందా అడుగుదామని చెప్పి నేను అనుకున్నా.
ఎవరికైనా ఇచ్చి ఉంటుందిలే, అంత సింపుల్గా ఎట్లా పోతాయి? దొంగడొత్త గ్రైండర్కి వస్తాడా అక్క?
గ్రైండర్కి వస్తాడా అని కాదు, దొంగోడు అని అనలేము, ఎవరైనా కావచ్చు.
ఆహా, అంటే అంటే అర్థం కాదు నాకు.
అంటే ఎవరైనా లేడీసో ఎవరైనా డోర్ తీసింది, లేడీసో ఎవరైనా డోర్ తీసి వెట్ గ్రైండర్ ఎవరికి
వీడియో తీస్తున్నా అందుకే నువ్వు కరెక్ట్ చెప్పు.
ఒకసారి అడుగుదాము సిత్తును కన్ఫర్మ్
అవసరం ఉండదు.
పిలవరా అదే
నేను ఎత్తుకెళ్లారని
చేసుకొని అడుగుదాము.
పిలవరాదు,
కన్ఫామ్గా చెప్పట్లే,
చెప్పిన వస్తా అన్నది.
తొందర రమ్మని చెప్పు అర్జెంటు.
నేను ఎత్తుకెళ్లారని కన్ఫామ్గా చెప్పట్లే. నేను చూడలే, నువ్వు చూడలే, అది కనపడట్లేదు ఇంట్లో, అది ఎక్కడుంది అది నాకు కావాలంతే.
అవును ఓకే, కానీ స్ట్రెస్ అవ్వకు, టెన్షన్ పడకు, ఏం కాదు.
ఈ పక్క టెన్షన్ పడకు, స్ట్రెస్ అవ్వకండి.
ఎందుకంటే కెమెరా సిస్టర్
అదే కొనిపిస్తుందిలే, అది కొనిపిస్తుందిలే, అంతే కదనే.
ఒక వస్తువు, ఆహా మనం ఇంట్లో ఉన్నప్పుడు ఒక వస్తువు పోయిందంటే అది ఏంటి, మనం తాళం లేకుండా అయితే పోము. అంటే తాళం తీసుకున్నప్పుడే రావాలి, తాళం తీసుకున్నప్పుడు రావాలంటే ఇంట్లో తిరుగుతున్నప్పుడు అయితే ఎవరు రారు.
పిలవరాదు దాన్ని,
మామ అది ఇప్పుడే కిందనే ఉందంట మామ.
వస్తుంది, ఫ్రెష్ అవ్వాలి కదా, ఇప్పుడే వచ్చింది
తొందర
అది
డ్యూటీ నుండి.
ఒక్కసారి వచ్చి పొమ్మని రాదు. ఒక్కసారి వచ్చిపోతే టెన్షన్ అక్క రిలీఫ్ అయింది కదా.
ఒక్కసారి వస్తుంది.
ఒక్కసారి వచ్చిపో అక్క, ఒక్కసారి రా అమ్మ టెన్షన్ పడుతుందంటే అయిపోయి ఒక్కసారి.
కింది పోతున్నా.
ఎందుకు అట్లా ఏమన్నా పని ఉందా?
గుడ్లు ఉడికినాయి.
వచ్చినవా పైకి?
వెట్ గ్రైండర్ ఎవరికైనా ఇచ్చినవా?
వచ్చింది వచ్చింది.
నేను అర్థం
మన వెట్ గ్రైండర్ ఎవరన్నా అడిగినరా?
ఎవరు అడగరు.
వెట్ గ్రైండర్ నువ్వేమైనా తీసి ఎక్కడ పెట్టలేదుగా?
హాయ్ సిద్ధు, కంగ్రాచులేషన్స్.
వెట్ గ్రైండర్ పోయింది మరి, ఇంట్లో ఉన్నది ఇంట్లో ఉన్నదే పోయింది వెట్ గ్రైండర్.
ఎట్లా పోతుంది?
తెలీదు నాకు,
వెట్ గ్రైండర్ కూడా
అదే
పోయింది.
ఎటుకైనా ఎందుకు
నువ్వు కడిగిన తుడిపించినావు జీవిత కాదా?
దాంతో ఎందుకు చేపించిన? మొన్న టూ డేస్ బ్యాక్ పప్పు నానబెట్టి ఇడ్లీ రుబ్బినా, కడిగినా, తుడిచినా, దాని ప్లేస్లో దాన్ని పెట్టినా, అడ్డు రాకుండా ఎవరికి దాని ప్లేస్లో దాన్ని పెట్టినా.
మొన్న మా అన్నని కిందకు వచ్చిందే, మీరు డోర్లు తీస్తున్నారు కదా, ఎవరు
నిన్ననే
నిన్న సాయంత్రం నిన్ననే నిన్ననే
నిన్ననో మొన్ననో నిన్ననో మొన్ననో నిన్న మా సును అన్నను వచ్చి రయ్యను ఉరికొచ్చింది.
ఎక్కడ నిన్న
ఏంటి ఉరికొచ్చానంటే డాడీ ఎవరు వెళ్ళారు డాడీ అంది. ఎవరో డాడీ వెళ్ళారు డాడీ అంటే నేను సందుకు వెళ్తారు కదా మీ సందుకి, సందుకు వెళ్ళి ఉంటారు నువ్వు పిచ్చి అని ప్రతి దానికి భయం అని కోపడ్డా, పాపం కోపడ్డా నేను.
అంటే నువ్వు వచ్చి పోయిన తర్వాత వచ్చినట్టు అనిపించిందా, నువ్వు వచ్చే ముందే వచ్చినట్టు అనిపించిందా?
నేను మీరు ఇంట్లోకి అడుగు పెట్టగానే ఎవరు చెప్పని వెళ్ళారు. అయితే నేను నిన్ను పిలిచా, నేను నిన్ను పిలిచా.
అగో సేమ్ అట్లే చెప్పింది.
అయితే నువ్వు లెగిసి ఆ డోర్ వేసి వెళ్ళు అన్నావు. సరే అని డోర్ వేసి వెళ్ళా. తర్వాత అత్త లెగిసిన అత్త లెగిసిందా అత్త లెగిసిన తర్వాత ఇక నేను కింద రాలే. ఎవరు వెళ్ళారని
నేను అన్న నువ్వు ఎందుకు అంత అంత
డోర్ తీసే ఉంది, డోర్
డోర్ తీసి ఎక్కడికి వెళ్ళావు?
అంత భయప
నేను
తీసే ఉంది.
నువ్వు పడుకున్నావా నువ్వు
అమ్మ నాకు వచ్చింది,
నేను నిద్రపోలేదు, జస్ట్ వచ్చి డోర్ the bedroom door కూడా తీసే ఉంది కదా,
పడుకున్నావా?
తీసే ఉంది.
తీసి జస్ట్ ఇట్లా మొత్తం స్ట్రెయిన్ అయ్యా అని చెప్పి ఇట్లా రిలాక్స్ అయ్యా ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా నిద్ర పట్టినట్టు అయింది, మత్తు వచ్చినట్టు అయింది అంతే, ఫైవ్ టెన్ మినిట్స్ అంతే. తర్వాత లేచిన ఏంటే ఈ టైంలో నిద్రపోతున్నావు అని దాన్ని లేపి తీసుకొని వచ్చిన.
నేను నేను పడుకున్నా అంటే అమ్మ సిక్స్ అయింది అప్పటికి వచ్చేసరికి.
సిత్తుని ప్ర సిత్తును
అయితే ఈ గ్యాప్ లోనే జరిగింది, లేదా మనం కీస్ అక్కడ పెట్టెళ్తున్నాం సీత, ఎవరైనా గమనించుంటారు.
ఆగు నేను ఒకసారి
అసలు ఏం జరుగుతుందో
పడుకుంది అని కూడా తెలియదు
వామ్మో కీస్ అక్కడ పెట్టొద్దు కీస్ మనం అక్కడ పెట్టి వెళ్తున్నాం, పోయింది.
తెలుసా? వెట్ గ్రైండర్ పోయిందిరా.
యోదా, నేను ఇంతసేపు అక్క ప్రాంక్ చేస్తున్నాను అనుకుని నేను ఏమనుకోవట్లేదు, అది కూడా
ఇది ప్రాంక్ ప్రాంక్ కాదు, నిజంగానే పోయింది.
నేను నిజంగా ప్రాంక్ అనే అనుకుంటున్నా.
నేను కాదు నేను నేను
ఆంటీ దగ్గరికి వెళ్ళి సీసీ కెమెరాలో చూడండి ఎవరు తీసుకున్నారో తెలుస్తుంది మనకి.
కాదు కాదు నేను మొన్న దానికి ఏం చెప్పానంటే మీ అమ్మని కొంచెం ప్రాంక్ చేయవే అని చెప్పాను.
అవును, కానీ రిమోట్ చెప్పినావు.
కొంచెం ఏం చేయాలి మామ కంటెంట్ సరదాగా ప్రాంక్ చేయనా అమ్మని అన్నది. సరే నీ ఇష్టం చేస్తే చేసుకో ప్రాంక్ అన్నా. ఇప్పుడు ఇది ఇది గ్రైండర్ ఏంటి వెట్ గ్రైండర్ పోయిందంటే ఖచ్చితంగా అదే అక్కడ పెట్టుంటుందేమో ప్రాంక్ అని నేను అనుకుంటున్నాను ఇంతసేపు.
అదేమన్నా రిమోటా జోబులో
అందుకే నాకు నవ్వు
అట్లా
పెట్టుకోవడానికి?
వస్తుంది, అందుకే నాకు నవ్వు వస్తుంది.
కాదు, అసలు ప్రాంక్ చేద్దామని చెప్పింది, అది దానికి గుర్తు కూడా లేదు.
నువ్వు ఆంటీ దగ్గరికి వెళ్ళి ఒకసారి సీసీ కెమెరాలో టూ డేస్ they చూడు.
ఉమ్. ఏం కాదు, ఉంటుంది.
చూడు బాబు
ఉంటది. లేదు నేను మొత్తం ఎతికినా ఇప్పుడు ఇల్లంతా. అదేమైనా చిన్న వస్తువా ఎక్కడైనా దాచిపెట్టడానికి?
ఓకే ఓకే, సరే అక్క, సరే సరే సరే, కూల్, కామ్ డౌన్.
అంత పెద్ద వస్తువే పోయిందంటే ఇంట్లో మా ఎవరు వస్తున్నారు ఎవరికి తెలుసు?
ఇప్పుడు గ్రైండర్తో దొంగల్ని పట్టేద్దాం, వాళ్ళ తాట తీద్దాం.
ఇప్పుడు రింగ్స్ ఆడనే పెట్టిన వామ్మో, నేను
రింగ్స్ ఆడ పెట్టినా.
బెడ్ మీద వేసి వచ్చింది ఆల్రెడీ.
ఇదిగో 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 తా తలుపేయకుండా వచ్చి ఇప్పుడు నువ్వు కూడా తా మరి తాళం వేసి ఎందుకు ఉరుకుతున్నావు?
తాళం వేసి వచ్చిన. తాళం పక్కన పెట్టుకోవాలన్నా చూసి అదే తీస్తే
తాళము మేము పక్కన వేస్తాము చెప్పుల స్టాండ్కు వచ్చేదానికి.
తాళం మొత్తం రా, రా, సరే రా, ఇంకా మనం పోయేద్దాం.
ఇదిగో అమ్మాయిలు ఇటు రండి, ఇదిగో తీసుకెళ్ళండి.
ఓరిని మామ,
చూడు అసలు
ఆ వీడియో ఉంది చూడు, ఆగు, వీడియో చూ వీడియో చూపించాలి.
మరీ దారుణము. వీడియో చూపిస్తా. ఇప్పుడు నేను అత్త, నేను ఇక్కడ పడుకున్నా, ఫోన్ చూస్తున్నా, మా డాడీ నేను అన్న
అది చెప్పొద్దే, చూపిద్దాం. వీడియో తీసాం, వీడియో తీసాం, ఏం జరిగిందో వీడియో తీసాం.
ముగ్గురు వెళ్ళి తీసుకొచ్చినా కూడా నీకు సోయలేదావే.
ఎవరు
ఇది అన్నను మామ ముగ్గురు వచ్చారంట ఇంట్లోకి.
మమ్మల్ని ఎట్లా పెట్టిండు డోర్ డోర్ తీసి పడుకుంటారు.
డోర్ ఇట్లనే తీసి
ఎప్పుడు
ఫోన్ చూస్తే ఇక సోయ ఉండదు, పాడుండదు జనాలకి.
అదే చూ
మమ్మల్ని తిట్టినావు కదనే.
తిట్టలేదే నా
ప్రాంక్ ప్రాంక్
ఇంకా రిమోట్స్ ఉన్నాయిగా, ఆ రిమోట్స్ ఒక దగ్గర నుంచి తీసి ఇంకో దగ్గర దాచారు డాడీ.
కాదు, ఇల్లు ఎత్తుకొచ్చేదైతే బాగుంది.
ఏంటి ఇట్లా అట్లా ముక్క దాంట్లో వేసాం. నా టెన్షన్ ఏంటి, కొంపతీసి చెత్తలో పాడేస్తారో ఏమో అని చెప్పేసి.
మమ్మీ మరీ ఫోన్ చూసుకుంటే మరీ ఇంత ఘోరం.
ఎప్పుడు నేను చూస్తున్నానా ఫోను? నేను చూస్తున్నానా?
అవును ఓకే అండి, ఓకే అండి, ఆగండి ఆగండి ఒక నిమిషం.
టూ డేస్ ఉందంట.
అది
ఓకే అండి, దీనికి పక్కన నేను అది ఎలా ఎత్తుకొచ్చామో వీళ్ళు వీళ్ళని ప్రాంక్ చేద్దామని చేసిన వీడియో ఎలా ఉందో దీనికి అటాచ్ చేస్తున్నా చూసేయండి. కింద వాళ్ళు ఇక్కడ గట్టిగా మాట్లాడచ్చు. కవితక్క వాళ్ళు తలుపు వేయకుండా పడుకున్నారంట. ఇప్పుడే నిద్ర లేచా నేను.
ఇప్పుడు నేను క్యాన్ పెట్టడానికి వెళ్ళాను. అయితే ఇద్దరు క్యాన్ పెట్టడానికి వెళ్తే ఇద్దరు సోయి లేకుండా పడుకున్నారు.
ఏంటండి?
నేను అక్కని పిలిచి అక్క డోర్ వేసుకోండి అంటే ఏ ఆడ పెట్టేసి పో అని పడుకుంది మళ్ళీ.
సరే ఇప్పుడు నేను ఏదో ఒకటి తీసుకొని వస్తాను ఇటు. నేను రాను పో, నేను రాను. కాదురా
ఆనంద్
బాగా
<laughs>
అమ్మా నేను బాటిల్ కూడా తీసుకొచ్చా.
బాటిల్ చేస్తే డౌట్ రాదా అన్నాను. మనమే అని చిన్న చిన్న చేస్తే
అబ్బా చిన్న చిన్న మంది ఏకంగా పెద్దదే తెచ్చారుగా మీరు.
భలే పడుతుంది కదా.
ఆహా అత్త పడుకోలే, ఫోన్ చూస్తుంది డోర్ తీసి.
నేను ఇందాక ఎవరు పడుకున్నారు ఇద్దరు.
సరే నీ పని మీరు కూర్చోండి. అలా నువ్వు ముందు ఎగ్జైట్గా నవ్వకనా.
కెమెరా ఎటు అటు పెట్టండి.
ఏ డాడీ ఇటు చూడండి.
ఇప్పుడు ఏడ పెడతాం?
ఏంటో
అమ్మ జడేయమ్మ. రేపు స్కూల్ లేదు, రేపు స్కూల్ లేదు.
వచ్చి నేను మంచి స్లీప్లు ఉన్నా, మంచి
అమ్మ
ఆగండి వీళ్ళ రియాక్ట్.
పట్టింది నాకు
అమ్మ అది నిన్న కాదు కదా.
అసలు. ఏ.
ఏం జరుగుతుంది మా
మొన్న మొన్న
నిన్న నిన్న
ఇంట్లో?
ఏంది మామ
నిన్ననే అది,
ఈమె సోయి లేకుండా వండింది.
నిన్న నిన్నే నిన్నే
ఈమె
నిన్ననే అది.
ఆగు.
మేల్కొనున్న సోయి లేదు. మా అమ్మ నేనుంటే ఇక నన్ను అనేటోళ్ళు. నేను లేను, నేను లేనమ్మా, నాకు సంబంధం లేదు.
ఇప్పటికీ మనల్ని అంటే డోర్లు తీసి వంటారని.
వీళ్ళకి కొంపదులు పెట్టి పెడితే అట్లా చేసిర్రు వీళ్ళు.
ఓకే ఓకే, మన తప్పు కాదు,
ఇది నీ తప్పు కాదు మమ్మీ, ఈమెదే.
నాది.
పిలిచినా కూడా వాళ్ళు కట్టుకుంటా.
చూసావా మీ థౌజండ్ సబ్ థౌజండ్ సబ్స్క్రైబర్ అయిన సందర్భంగా చేసిన ప్రాంక్ అదిరిపోయిందా?
పిలిస్తే లేచింది.
మరి దారుణం తెలుసా? ఇంత డోర్ తీసుకొని బెడ్రూమ్లోకి ఎట్లా పట్టుకుంటారు మీరు? నాకు అర్థం కాదు.
కాదు, నేనైతే దొంగడు వచ్చి చెప్పులు వేసుకుని పోయేదా కూడా ఏం చేయట్లేదు.
నన్ను చెప్పనిస్తారు అసలు, నన్ను ఫినిష్
ఆ నువ్వు
అసలు
చేయని.
వండుకున్నావు, నేను టైర్డ్ అయిపోయినా.
నువ్వే నిన్ను వచ్చి లేపినప్పుడు గాడిద పడినట్టు బండి అసలు లే చంపకాదు
అప్ప చెప్పగలిగింది.
చెయ్యి,
ఆ వేడిపోతుంది పడుకో
అన లేదు అసలు, అన లేదే అన నువ్వు నాకు కావాలన్నా
ఏం చేసుకుంటావు దాన్ని?
రాదు ఇప్పుడు.
అనను.
నువ్వు నువ్వు లేవు కదనే
నేను డీప్ స్లీప్లు ఉన్నా, ఆగు వచ్చేమన్నా తెలుసా అన్నది.
నేను లేను, అయినా లేవలేదు.
మరి అయినా
ఏహే అన్న ఆపేస్తావా నన్ను చెప్పనియవా? నేను దెబ్బకు ఉలికిపడి ఇట్లా ఇట్లా అన్నా. అన్న తర్వాత సర్లే అక్కడ డోర్లు తీసే ఉన్నాయి అట్లనే పడుకున్నారు అంటే సరే వేసుకొని వెళ్ళు నాన్న అని చెప్పి మళ్ళీ పడుకున్నా.
అగో అన్నది
అది జరిగింది.
ఆమె వేసుకొని వెళ్ళకపోతే
అని వెంబడే అని వచ్చి నాకు ఈ విషయం చెప్పని, సరే వీళ్ళు ఇలా కాదు వీళ్ళని ఒక ప్రాంక్ చేద్దామని చెప్పేసి నేను వెళ్ళాను అనమాట.
ఇంకెంత పోయింది
నేను మళ్ళీ ఇంకేమనుకున్నా అంటే సిక్స్ అయింది, సిక్స్ అయితే అమ్మ
సో ఇదనమాట. Thank you so much, bye bye. A bye guys.
Bye.
పడుకోనియదు కదా, సిక్స్ అయితే పడుకోనియదు, ఆమె పడుకోదు అనేసి
So please తలుపు వేసుకొని పడుకోండి జాగ్రత్త.
మహాతల్లి ఫోన్ పట్టుకొని ఇట్టనే చూస్తుంది.
నేను అట్లా నేను వచ్చి పడుకున్నా.
కనీసం కాదు డాడీ, మన అందరికి ఇట్లా త్రీ సిక్స్టీ డిగ్రీస్
నేను మా
ఆహా, అక్క ఆఫీస్ నుంచి వచ్చింది కదా, అప్పుడే కొంచెం రిలాక్స్ అవుతుంది.
కనిపిస్తాయి కదా స్కై చూసినా. అప్పుడే రిలాక్స్ అయినప్పుడు పడుకోవాలి, లేదా ఫోన్ ఎందుకు చూస్తుంది?
నే- అంటే ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారని జస్ట్ ఇట్లా
ఇదంతగా తలుపులు వేసుకోవాలి,
సర్లే, ఈ పని నుంచి ఏం చేయండి అంటే పండుకుంటే వండుకురు సోయలే
చూసి ఇట్లా పడుకుందామని చెప్పి.
తలుపులు వేసుకోవాలి.
ఉంటున్నాయి కదా, తలుపులు వేసుకోండి.
నేను ఒక్క నేను ఒక్కదాన్ని ఉంటే డోర్ వేసుకుంటా. నేను అది అంత డీప్ స్లీప్ లోకి వెళ్తుందని నేను అనుకోలేదు.
అది ఎట్లా అనుకో మామా, నిద్రపోతూ ఏమనుకుంటున్నావు?
అది ఫ్రెష్ అవుతుంది ఆ టైంలో.
అట్లా కాదు, అసలు ఆమె పడుకోనియదు అనేసి నేను వచ్చిన.
ఆమె బరువు కళ్ళు మూసుకొని పడాలనుకుంటుంది.
నువ్వు పడుకోవు, సిక్స్ అయితే పడుకోనియదు మామ.
ఓయ్ ఎందుకు అరుస్తున్నావు? అవతల వాళ్ళు చెవులు మూసుకుంటారు.
దాన్ని తప్పని ఎక్కడంటామో అని దాని బాధ.
మీరు కూడా
అంటే ఒప్పుకుంటున్నా కదా నేను కూడా.
అందరి అందరి తప్పే. Thank you so much, bye bye.